అంజనీపుత్ర సంస్థ ఎండి పిల్లి రవి నేతృత్వంలో మూడు వేల మందితో రక్తదానం నిర్వహించారు. మిత్రులు, శ్రేయభిలాషులు, అభిమానులు ఆలయాల్లో ప్రత్యేక పూజలు నిర్వహించారు. వేద పండితులు మంత్రోచ్చరణ మధ్య ఆశీర్వాదించారు. ఈ సందర్భంగా ముఖ్య అతిథులుగా పాల్గొన్న మంచిర్యాల మున్సిపల్ చైర్మన్ ఉప్పలయ్య, పలువురు వక్తలు మాట్లాడుతూ స్వయం కృషి, మంచి వ్యక్తిత్వం కలిగి ఉత్తర తెలంగాణ వ్యాప్తంగా నమ్మకమైన సేవలందిస్తూ తనకంటూ ప్రత్యేక గుర్తింపు తెచ్చుకోవడం సంతోషదాయకమన్నారు. సమున్నత లక్ష్యాలతో ముందుకు సాగుతూ అందరికీ స్ఫూర్తిగా నిలుస్తున్న ఆయన సేవలు సమాజానికి ఎంతో ఉపయోగకరమన్నారు. ఈ కార్యక్రమంలో అంజనీపుత్ర సంస్థ ఎగ్జిక్యూటివ్ డైరెక్టర్లు సంతోష్, కిషన్, అభిమానులు, కస్టమర్లు తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు నా బర్త్డే సందర్భంగా నాలుగు నలుమూలల నుంచి వచ్చిన మా అంజనపుత్ర కుటుంబ సభ్యులకి, నా శ్రేయోభిలాషులకి, నా మిత్రులకి, నా ఫ్యామిలీ మెంబర్స్ అందరికీ నమస్కారాలు. మనసు మనసుతో మనస్ఫూర్తిగా నమస్కారాలు చెప్తున్నాను. ఈరోజు నా బర్త్డే సందర్భంగా మా మిత్రులు, మా శ్రేయోభిలాషులు ఉదయం నుండి రక్త రక్తదాన శిబిరంలో పాల్గొంటూ వాళ్ళ ప్రేమను నేను చాలా హృదయపూర్వకంగా స్పందించున్నా. చాలా సంతోషం అనిపించింది. నాకు ఇంత ప్రేమ పంచుతున్న నా మిత్రులకి, నా ఫ్యామిలీ మెంబర్స్కి, అంజనపుత్ర మా టీంలందరికీ హృదయపూర్వక ధన్యవాదాలు. జై అంజనపుత్ర. ఈ రోజున ఈ రోజున గత ఐదు ఆరు సంవత్సరాల నుండి మేము కొనసాగిస్తున్న మార్కెటింగ్ రంగంలో ఇప్పటివరకు నాలుగు జిల్లాల నుండి నాలుగు వేల మంది వరకు మా మార్కెటింగ్ మిత్రులు ఉన్నారు. రాబోయే రోజుల్లో ఇది ఒక మంచిర్యాలకి అంకితం కాకుండా ఇప్పుడు ఏదైతే మేము బ్రాంచెస్ ఆఫీస్ పెట్టుకున్నాం వివిధ జిల్లాల నుండి, అక్కడ కూడా లోకల్ రియల్ ఎస్టేట్కి సంబంధించిన వెంచర్స్ ఏవైతే ఉన్నాయో అవి కూడా మేము చాలా నాణ్యతగా, పరిపూర్ణంగా, హెల్దీగా కస్టమర్ల మన్ననలు పొందుతున్న ఇప్పుడు ఏ విధంగా ఉందో అక్కడ కూడా మా ప్రాజెక్టులు వెళ్ళబోతున్నాయి. అక్కడి ప్రజలను కూడా, అక్కడ నుండి వచ్చిన ప్రజలు చాలామంది ఉన్నారు ఆ జిల్లాల నుంచి వెళ్ళి, కానీ ఇక్కడ ప్లాట్లు కొంటున్నారు. అక్కడ లోకల్ వాళ్ళు కూడా అక్కడ కూడా మాకు మనలాంటి హెల్దీ కంపెనీ ఉంటే బాగుండు, ఎటువంటి సమస్యలు లేవు అనే ఒక వాళ్ళ ఒక కోరికను మేము స్వీకరించి వివిధ జిల్లాలకు కూడా మేము ఇప్పుడు మేము వ్యాపించ వ్యాపింపజేయబోతున్నాం. వచ్చే మళ్ళీ టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్ నా బర్త్డే ఏదైతే ఉందో ఆ సందర్భంగా ఆ టైం వరకు పూర్తిగా ఒక ఆరు నుండి ఏడు జిల్లాల నుండి అన్ని జిల్లాలలో మా వెంచర్లు ఉండబోతున్నాయి. అక్కడ కూడా మేము చాలామందికి మన అంజనపుత్రలో భాగస్వామ్యం ఇవ్వడానికి, మార్కెటింగ్లో భాగస్వామ్యం ఇవ్వడానికి మేము కోరుకుంటున్నాం. అది కూడా మేము వ్యాపింపజేస్తాం.
ఇప్పటివరకు రియల్ ఎస్టేట్ అనగానే ఇంతకుముందున్న హిస్టరీలో రియల్ ఎస్టేట్ ఓన్లీ వ్యాపార పరంగానే మాత్రమే రియల్ ఎస్టేట్ అనేది ఒక ఉండేది. ప్రజలకి డైరెక్ట్గా ఎటువంటి అటాచ్మెంట్స్ ఉండకపోయేది. కానీ ఏ ప్లాట్ కొనాలన్నా వాళ్ళ మనసును గెలుచుకోవాలి. అలాంటి ప్రజల మనసును గెలుచుకోవాలంటే మనం హెల్తీగా ఉండాలి, మన రిలేషన్షిప్ బాగుండాలి. అలాంటి రిలేషన్షిప్ చేస్తూ మేము అందరికీ సమాజంలో ఒక భాగమై మా వ్యాపారమే కాకుండా ప్రతి విషయాలలో మేము సంఘం సోషల్లో మేము మేము యాక్టివిటీస్ మా అన్నీ చేస్తున్నాం. ఇప్పటివరకు మాకు వచ్చిన మీ వివిధ చిన్నపిల్లల సంబంధించి విద్యలో కానీ, వృద్ధులకు సంబంధించి ఆహారంలో వారికి ఒక అకామిడేషన్ విషయంలో కానీ, మేము స్పోర్ట్స్ విషయంలో విద్యార్థులకి మేము క్రికెట్ రంగంలో అయినా, కబడ్డీ రంగంలో అయినా, కుంఫు రంగంలో అయినా కానీ అన్ని సహాయ సహకారాలు మా సైడు మా మా వంతు మేము చేశాము. ఇక ముందు కూడా మాకు ప్రజలలో వచ్చిన కోరిక మేరకు అంజనపుత్ర నుండి సొంతగా ట్రస్ట్ ఈ రోజునే మేము మొదలుపెట్టాం, రిజిస్టర్ చేశాం. ఇక ముందు కూడా ఈ అన్ని జిల్లాల ప్రజలు కూడా మా ప్రజలే, మా మా వాళ్ళే అనే విధంగా మా సేవ కార్యక్రమాలైనా, మా వ్యాపార కార్యక్రమాలైనా అన్ని అన్నిట్లలో భాగం పంచుకోబోతున్నాం. ఈ అవకాశం అందరు కల్పించాలి, మమ్మల్ని ఆశీర్వదించాలని చుట్టుపక్కల ప్రాంతాల జిల్లాల వారికి, మన జిల్లాల వారికి అందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలుపుతున్నాం. జై.
ఈరోజు అంజనీపుత్ర ఎస్టేట్స్ చైర్మన్ అయినటువంటి గుర్రాల శ్రీధర్ గారు ఈరోజు బర్త్ మన జన్మదినాన్ని పురస్కరించుకొని ఈరోజు శ్రీ మంచిర్యాలలో మంచిర్యాల జిల్లా శ్రీనివాస గార్డెన్లో ఈరోజు మెగా రక్త రక్తదానం అనేది బ్లడ్ క్యాంప్ అనేది ఈరోజు స్టార్ట్ చేయడం అనేది జరిగిందండి. దరిదాపు ఇప్పటి వరకు మనకు గత నాలుగు సంవత్సరాల నుంచి చూసుకుంటే ప్రతి సంవత్సరం కూడా ఎవ్రీ ఇయర్ కూడా ఏంటంటే బ్లడ్ డొనేషన్ మా వాళ్ళు ఏంటంటే రక్త నిల్వలు అనేవి చాలా తక్కువ అయిపోయినాయి. మనకు రక్త నిల్వలు మన మంచిర్యాల జిల్లాలో రక్త నిల్వలు అనేది తగ్గింది కాబట్టి ఏంటంటే ప్రతి సంవత్సరం లాగానే ఈ సంవత్సరం కూడా ఇక్కడ మనం బ్లడ్ క్యాంప్ అనేది ఇక్కడ ఏర్పాటు చేసుకోవడం జరిగింది. దరిదాపు ఒక వంద నుంచి నూట ఇరవై మంది ఈరోజు మనకు రక్తదాతలుగా నిలిచారండి. చాలామంది కూడా రక్తదాతలుగా నిలిచారు. అదేవిధంగా ఈరోజు మనకు మంచిర్యాల జిల్లాకు వచ్చేటప్పటికి మన అంజనీపుత్ర నుంచి ఇంతవరకు ప్రతి ఒక్కరు ఏంటంటే రియల్ ఎస్టేట్ అంటే కేవలం ఏంటంటే ఒక కమర్షియల్గా ఆలోచిస్తారు. అలాంటిది కాకుండా మేము మనకేంటంటే ఇప్పుడు రియల్ ఎస్టేట్ అనేది కాకుండా మాకేంటంటే ప్రతిదీ కూడా సేవా కార్యక్రమాలు అనేది దరిదాపు మనకున్న ఈ ఉమ్మడి జిల్లాలలో మనకున్న ఈ ఆరు జిల్లాలలో ఉమ్మడి జిల్లాలలో ప్రతి సేవా కార్యక్రమం మన స్పోర్ట్స్ విషయంలో కానివ్వండి, మన వితంతులు కానీ, మహిళలు కానీ, మన ఏది మన చిన్నపిల్లలు కానీ, బ్లైండ్ స్కూల్ పిల్లలు కానీ, అనాథలకు వాళ్ళందరూ కూడా అండగా ఉంటూ మా అంజనీపుత్ర అనేది ప్రతి విషయంలో కూడా మనం ముందుకెళ్తుంది. అదేవిధంగా అంజనీపుత్ర చారిటబుల్ ట్రస్ట్ అనేది ఈరోజే మన చైర్మన్ గారు ఏంటంటే ఈరోజు కొత్తగా మనం ఏంటంటే నా బర్త్డే సందర్భంగా మనం ఏంటంటే ఇన్ని సేవా కార్యక్రమాలు చేస్తున్నాం. మనం ప్రతి సేవా కార్యక్రమం కూడా మనకి ఏమున్నా కానీ మన చారిటబుల్ ట్రస్ట్ నుంచి చేద్దామనే ఉద్దేశంతో ఈరోజు నూతనంగా మనం ఏంటంటే ఒక కొత్త చారిటబుల్ ట్రస్ట్ అనేది ఏర్పాటు చేసినాం. ఇక ముందు కూడా మన జిల్లా వ్యాప్తంగా కానీ మన ఉమ్మడి జిల్లాలలో ఏ కార్యక్రమాలు ఉన్నా కానీ మా చారిటీ నుంచి ప్రతి